సో హలో అండి, హాయ్. ఒక మంచి శారీ షేర్ చేస్తున్నాను. ఇది కూడా డబల్ షేడ్ అండి. చూడండి ఒకసారి, ఇలా ఉంటుంది. సో చూడండి, నేను వేర్ చేసింది వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి మీకు ప్రైస్ చెప్తానండి. చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి మస్తు బాగుంటుంది అనమాట. డిజైన్ కానీ క్లాత్ కూడా బాగుంటుంది. సో ఇట్లుంటుంది అనమాట శారీ అయితే చాలా చాలా బాగుంటుందండి. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే. సో ఫస్ట్ మనం బ్లౌజ్ చూద్దాం. మల్టీ కలర్ వచ్చేసింది బ్లౌజు. సో చూడండి, కలంకారీ బ్లౌజ్ వచ్చేసింది దీనికి. సో ఈ శారీకి బ్లౌజు బాగా అందమండి. సో ఇట్లుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం శారీ చూద్దాం. సో శారీ నేను వేసుకున్న శారీలానే సీక్వెన్స్ ఉంటుందండి. సో ఈ శారీస్ ఏంటంటే బాగా కంఫర్ట్ ఉంటాయండి. మీకు గుచ్చుకోవడం అలా ఏముండదు. మీరు ఎలా వేర్ చేస్తే అలా ఉంటుంది. సో ఈ రెండిట్లో మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి just seven ninety nine free shipping అండి. ఏ శారీ అయినా తీసుకోండి. ఈ శారీకి వచ్చేసి బ్లౌజు ఇట్లుంటుంది అనమాట. సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. సో ఈ శారీ చూసారు కదా, కిందన ఒక కలరు పైన ఒక కలర్ ఉంటుంది. సో అట్లే దీనికి కూడా సేమ్ యాజ్ it is ఈ శారీలానే ఇది కూడా ఉంటుందండి. ఈ శారీలానే ఇది. సో ఎవరైతే రెండు తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసి ఒక ఆఫర్ అయితే ఉందన్నమాట. హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వస్తుంది. రెండు తీసుకున్న వాళ్ళు, ఒకటి తీసుకున్న మాత్రం సెవెన్ నైంటీ నైన్, రెండు తీసుకుంటే మాత్రం టూ శారీస్ మీద హండ్రెడ్ రూపీస్ ఆఫర్ ఉంటుంది. సో మిస్ చేయకండి ఎవరు. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసుకొని కొనుక్కోండి. బాయ్.